Praja Vedikaku స్వాగతం. రాష్ట్రంలో జూన్ 4న వెలువడినటువంటి ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయాన్ని చూడటమే కాకుండా ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని అయితే సాధించింది. 164 సీట్లు అయితే సాధించడం జరిగింది. మరి తక్షణ కర్తవ్యం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను బయటికి తీయాలి. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా ప్రజల సొమ్మే. నాడు చంద్రబాబు గారి మీద అసలు ఆధారాలే లేని స్కిల్ డెవలప్మెంట్లో ఏదో జరిగిపోయింది 100 కోట్ల రూపాయలు అని చెప్పి నాడు కేసు పెట్టడం జరిగింది. కానీ ఈరోజు వేల కోట్ల రూపాయల స్కాము గత 5 ఏళ్లలో ycp హయాంలో జరిగాయి. అందులో ప్రధానంగా మనం మాట్లాడుకుంటే liquor scam. So Delhi liquor scam అనేది చాలా చిన్న స్కాము. ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్తో పోలిస్తే అడ్డగోలు బ్రాండులను తీసుకొచ్చి జే బ్రాండ్స్ మొత్తాన్ని కూడా రాష్ట్రంలో పెట్టి ప్రభుత్వమే వాటిని నిర్వహించడం, ఎక్కడా కూడా డిజిటల్ పేమెంట్ లేకుండా కేవలం క్యాష్ రూపంలోనే నిర్వహించడం. ఇక ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో తయారు చేసినటువంటి లిక్కర్ మొత్తం కూడా ఆంధ్రాలోని మద్యం షాపుల్లోనే దొరికింది. దేశంలో ఇతర ఏ రాష్ట్రంలోని దొరకని మందు మన ఆంధ్రప్రదేశ్లో దొరుకుద్ది. ఎందుకంటే ఇవి ఇక్కడే తయారవుతాయి, వీటిని పక్క రాష్ట్రంలో కూడా తీసుకోడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక బ్రాండ్ని తీసుకెళ్ళి వేరే రాష్ట్రంలో పెడితే అక్కడ ఒప్పుకోరు, ఎందుకంటే ఇవి హానికరమైనటువంటి బ్రాండ్స్. ఇవి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ దీన్ని పక్క రాష్ట్రానికి పంపి శాంపుల్స్ టెస్ట్ చేపిస్తే ఇవి అనారోగ్యకరమైనవి, ఇవి తాగితే ప్రాణాలకు హానికరం, విష పదార్థాలు ఉన్నాయని చెప్పి తేలింది. బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా వీటిని పక్క రాష్ట్రానికి పంపి టెస్టులు చేపిస్తే అందులో కూడా అదే వచ్చింది. సో ఈ నివేదికలు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి నాడు పురంధేశ్వరి కూడా పంపడం జరిగింది. సరే, చర్యలేమీ తీసుకోకపోయినా ప్రభుత్వం అయితే మారిపోయింది అనుకోండి, మరి వదిలిపెడతారా? వదిలిపెట్టరు. ఇప్పుడు వీళ్ళ లెక్కలు బయటపడకుండా ఉండటానికి, ఏదైతే వీళ్ళు అవినీతి అక్రమాలు చేశారో అవి బయటపడకుండా ఉండటానికి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఎవరైతే ఉన్నారో వాసుదేవరెడ్డి, సో ఆయన హయాంలోనే 4.5 ఏళ్ళ నుంచి ఆయనే దీనికి ఎండీగా ఉన్నది. ఈ మద్యం స్కామ్ మొత్తం కూడా ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే వాసుదేవరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఆయన కమిషన్లు ఆయన తీసుకుని మిగతా తాడేపల్లి ప్యాలెస్కి పంపేశాడు. ఇప్పుడు వెళుతూ వెళుతూ అంటే వాస్తవానికి ఆయన మీద గతంలోనే వేటు పడింది, ఎన్నికల కమిషన్ వేటు వేసింది. మొన్న ఫలితాల రోజు ఏం చేశాడంటే ఆ బేవరేజెస్ కార్పొరేషన్ ఆఫీసులో ఉండాల్సినటువంటి కొన్ని కంప్యూటర్లు, హార్డ్ డిస్క్తో పాటు కొన్ని కీలక ఫైల్స్ను తన అధికారిక వాహనంలో తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాడు. దీని మీద ఫిర్యాదు అందుకున్నటువంటి సిఐడి వెంటనే కేసు నమోదు చేసి 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి హైదరాబాద్లోని నానక్రామ్ గూడలో ఉంటున్నటువంటి వాసుదేవరెడ్డి ఇంటికి వెళ్ళి సోదా చేస్తే కొన్ని కీలక పత్రాలతో పాటు హార్డ్ డిస్కులు కూడా దొరకడం జరిగింది. సో వాటన్నిటి మీద ఒకటి, ఆ ప్రభుత్వానికి తెలియకుండా ఇవన్నీ పట్టుకెళ్ళటం అనేది మోసం. దానికి సంబంధించి అలాగే లేని అధికారాన్ని ఉపయోగించి ఆల్రెడీ మాజీ అయిన తరువాత కూడా ఆఫీసులో చొరబడి దొంగతాటుగా తీసుకెళ్ళడం కానివ్వండి, ఫైల్స్ మాయం చేసే కుట్ర కానివ్వండి, వీటన్నిటి మీద అయితే పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి కేసులు అయితే ఆ విచారణ దశలో ఉన్నాయి. అయితే దీని మీద ఇప్పటితో అయిపోలేదు. రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత చంద్రబాబు గారిది వెంటనే తీసుకునే మొదటి చర్య ఏంటంటే ఈ లిక్కర్ స్కామ్ మీద ఒక కమిటీని వేయటం లేదా దీన్ని సిబిఐకి ఇవ్వటం. ప్రధానంగా సిబిఐకి ఇవ్వాలనేది ప్రధాన వాదన. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది మన ఆంధ్రాలో లిక్కర్ స్కామ్తో పోలిస్తే 1% మాత్రమే, దానికి 100% ఎక్కువ మన ఆంధ్రాలో జరిగింది. వేల కోట్ల రూపాయలు. పురంధేశ్వరి గతంలో ఒకసారి ఒక మద్యం షాపుకి వెళ్ళి రికార్డ్స్ పరిశీలిస్తే అందులో 10,000 రూపాయలు మద్యం అమ్మితే 1000 రూపాయలకి మాత్రమే లెక్క ఉంది, మిగతా 9,000కి లెక్కలేదు. అంటే అవి అనధికారికంగా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళే డబ్బులు. మనం సింపుల్గా చిన్నగా చెప్పుకున్నాం. అలా కోట్ల రూపాయల్లో చూసుకోండి, ఒక 100 కోట్ల వ్యాపారం జరిగితే 10 కోట్లు మాత్రమే రాష్ట్ర ఖజానాకి వెళ్ళద్ది, మిగిలిన 90 కోట్లు ఎవరి ఖజానాకి వెళ్ళద్ది? జగన్మోహన్ రెడ్డి ఖజానాకి వెళ్ళద్ది. సో ఇలాగా ప్రతిదీ బూమ్ బూమ్ బీర్ లాంటి కానివ్వండి, ప్రెసిడెంట్ మెడల్ కానివ్వండి, ఇలా రకరకాల మద్యంని తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి ఈ వాసుదేవరెడ్డి. దీని వెనక కర్త కర్మ క్రియ కూడా మొత్తం వాసుదేవరెడ్డిని. కాబట్టి ముందు వాసుదేవరెడ్డి దగ్గర తీగలాగితే జగన్మోహన్ రెడ్డి దగ్గర డొంక కదులుద్ది. ఆ దిశగానే సిఐడి అధికారులు అయితే మొన్న నానక్రామ్గూడలో వెళ్ళడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఈ ఇల్లు ఎవరిదా అని ఆరాధిస్తే ఇల్లు అయితే కర్నూలుకు చెందినటువంటి ఒక ycp నేతదంట. ఇప్పుడు హైదరాబాద్లో ఆయన ఉంటున్నటువంటి అపార్ట్మెంటు కర్నూలుకు చెందినటువంటి ఒక ycp నేతకు చెందింది. ఆయన మొన్న ఎన్నికల్లో ycp తరఫున పోటీ కూడా చేశాడు. సో ఫలానా వ్యక్తి అని పేరైతే ఇప్పటివరకు బయటకు రాలేదు, కానీ ఒక ycp నేతదని తెలిసింది. సో మరి ఆయనకి ఈయనకి మధ్య ఉన్న సంబంధం ఏంటో, మరి ఆ ఫ్లాట్ ఈయనకి ఎందుకు ఇచ్చాడనేది రేపొద్దున విచారణలో బయటకు రావాలా. ఒకవేళ అద్దె చెల్లించే అంటే ycp నేతల దగ్గర అద్దెచ్చి ఉండేంత కర్మ ఆయనకి ఏం పట్ల. వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని ఒంటి చేత్తో నడుపుతున్నటువంటి వ్యక్తి. సో వాళ్ళకి వాళ్ళకి ఏదో లావాదేవీలు ఉంటాయి. సో విజయసాయి రెడ్డికి చెందింది కానివ్వండి, లేదా పెద్దిరెడ్డికి చెందింది కానివ్వండి, ఇలా వీళ్ళందరి మద్యాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టి అమ్మటం వల్ల ప్రజల ఆరోగ్యాలకు హాని కలిగింది. మీరు ఏదైనా ఆసుపత్రికి వెళ్ళి ఒకసారి తెలిసిన డాక్టర్ ఎవరైనా ఉంటే సరదాగా మాట్లాడి చూడండి. ప్రధాన కేసులన్నీ కూడా కల్తీ మద్యం వల్లే వాళ్ళ దగ్గరికి రావడం జరుగుతుంది. ఈ మద్యం ఏదైతే విష పదార్థాలు ఉన్నాయో దానివల్ల ఎక్కువ అనారోగ్యాలకు గురవుతున్నారు. అందుకనే బార్డర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అటు బెంగళూరు, చెన్నై, ఇటైతే ఖమ్మం, అశ్వారావుపేట, సత్తుపల్లి ప్రాంతాలకు వెళ్ళిపోయి మద్యాన్ని తెచ్చుకుంటున్నారు, లేదా అక్కడ తాగేసి వస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర మద్యం తాగితే ఇక అంతే సంగతులు. రాకేష్ మాస్టర్ ఏంటి, బూమ్ బూమ్ బీరుని తాగిన రాకేష్ మాస్టర్ పరిస్థితి ఏమైంది చూశాం కదా మనం. సో ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లోనే మొత్తానికి చంద్రబాబు గారు అయితే వేట ప్రారంభించారు. ఏదైతే బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి ఉన్నాడో దాని మీద అయితే వేటు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిపై cid కేసు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో సోదాలు, కీలక పత్రాలు, దస్త్రాలు, కంప్యూటర్ పరికరాలు చోరీ చేశారంటూ ఫిర్యాదు. ఆధారాల ధ్వంసం, నేరపూరిత కుట్ర, చోరీ అభియోగాలపై అయితే ఆ కేసు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఏం సెక్షన్లు అంటే ఇది IPC 427, 379 read with 120B సెక్షన్ల కింద ఆ కేసు అయితే నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఒక వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు, ఎవరైతే వీటి మొత్తాన్ని కూడా తీసుకువెళ్తున్నారో ఆ తీసుకువెళ్ళటాన్ని నేను చూశాను అని చెప్పి ఆ కంచికచర్ల వాసి అయినటువంటి గద్దే శివకృష్ణ అనే ఒక వ్యక్తి ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదు మేరకు పరిశీలన చేస్తే హైదరాబాద్లో ఇవన్నీ కూడా హైదరాబాద్లోని తన ఇంట్లో దొరికాయి. సో అంటే కంప్లైంట్ అనేది వాస్తవం. సో అందుకని ఇక్కడ మూడు సెక్షన్లు ప్రధానంగా, ఒకటి ఆ ఆధారాలు ధ్వంసం చేసేందుకు ప్రయత్నం చేశారని ఒక సెక్షన్ కింద కేసు, అలాగే నేరపూరితంగా కుట్రకు పాల్పడ్డారని ఒక కేసు, అలాగే చోరీ అంటే దొంగతనంగా ఎత్తుకెళ్లారని చెప్పి ఒక కేసు. సో దీనికి సంబంధించి అయితే ఈ కేసులు అయితే పెట్టడం జరిగింది. సో రోజంతా కూడా సోదాలు చేసి ఆ ycp హయాంలోని వారికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఏంటనేది కూడా చూడటం జరిగింది. సో మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయం మొత్తం అన్నిటినీ కూడా గుత్తాధిపత్యంలో ఉంచుకుని భారీ ఎత్తున దోచుకున్నారు. రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో ఆ కుంభకోణానికి సంబంధించినటువంటి కీలక ఆధారాల్ని, పత్రాల్ని, హార్డ్ డిస్కులను మాయం చేసేందుకు వాసుదేవరెడ్డి యత్నాలు యత్నించినట్టుగా cid అయితే గుర్తించడం జరిగింది. సో వాళ్ళ ఇంట్లో దొరికినాయి కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా ఆయన దొంగచాటుగా ఎత్తుకు వెళ్ళినవే. ఆయన మాజీ అయిన తరువాత కూడా ఆఫీసులోకి చొరబడి వాటి మొత్తాన్ని తీసుకెళ్ళటం, రెండోది ఆఫీసులో ఉండాల్సిన ఫైల్స్ను ఇంటికి తీసుకెళ్ళటం అంటే ఖచ్చితంగా ఇది నేరపూరిత కుట్రే. ఈ కుట్రకు సంబంధించి కేసు అయితే నడుస్తుంది. సో ఢిల్లీ, ఛత్తీస్గఢ్ని మించినటువంటి మద్యం కుంభకోణం సూత్రధారులు గత ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్య నాయకులు, వారి సన్నిహితులు, వైకాపాకు మద్దతుదారులైన అధికారులతో వ్యవస్థీకృత దందా, మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలు అన్నింటా కూడా గుత్తాధిపత్యం. సో దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేస్తేనే నిజమైన ఆ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఢిల్లీ లిక్కర్ స్కామును మించినటువంటి లిక్కర్ స్కాము ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది. ycp నేతలకు చెందినటువంటి చీప్ లిక్కర్ కల్తీని ఒక పక్క మద్యపాన నిషేధం అని చెప్పి మాట తప్పి మడమ తిప్పాడు, ఇంకో పక్క మద్యాన్ని తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చాడు, ఇంకో పక్క షాక్ కొట్టే విధంగా ధరలు పెంచుతానని చెప్పి డబలో త్రిబులు చేసేసి ఈరోజు పేదవాడి నడ్డి విరిచే ప్రయత్నం. ఒక 500 రూపాయలు కూలి పనికి వెళ్తే 400 తాగడానికే సరిపోతుంది, 100 రూపాయలు కూడా ఇంటికి వెళుతుందంటే కష్టమే. సో అలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. సో మొత్తంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి నుంచి ఆ రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమినైతే భారీ విజయంతో గెలిపించారు. సో కాబట్టి ఆ బాధ్యతను నెరవేర్చే క్రమంలోనే ఇప్పుడు అవకతవకలన్నింటినీ కూడా కూటమి బయటకు తీసే ప్రయత్నం చేస్తుంది.